Hi to all, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకటి వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను మా పొట్టిదాని కోసం, చిన్న పొట్టిదాని కోసం బయటికి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చిన. అండ్ దానికోసం ఫ్రాక్స్ కూడా తీసుకొచ్చినాం అనమాట. ఫ్రాక్స్ ఇవే, ఇంకా కొన్ని కొన్ని అన్ని ఐటమ్స్ అన్నీ కొంటున్నాం అనమాట ఇప్పుడే. ఇంకా చిన్న ఆమె కంటే పెద్దమ్మ ఎక్కువ ప్యాంపరింగ్లా ఏమైపోతుందంటే, చిన్న ఆమెని ఏదన్నా మనం నువ్వు చిన్నగా లడ్డుగా కుట్టుగా అని మాట్లాడుతాం కదా, మరి నేను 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 అని పోటీ పడుతుంది అనమాట. తనకి చెల్లి మీద చాలా ఇష్టం ఉంది, బట్ బయట పెట్టలేకపోతుంది అనమాట. అది మాకు అర్థమవుతుంది. కానీ ఒక భయం ఉంది, నన్ను ఎక్కడ తక్కువ చేసి చూస్తారు అని చెప్పేసి. అంటే చెల్లి మీదనే ఎక్కువ ప్రేమ ఉండిపోతుందేమో మా మమ్మీ నాన్నకి, నేను తక్కువ అయిపోతున్నామో అనే ఫీలింగ్ అయితే మా శ్రేష్టకు పడ్డదనమాట. మేబీ అందరు ఇద్దరు ఆడపిల్లలని కాదు కానీ మేబీ ఫస్ట్ వాళ్ళకి ఇట్లా ఉంటుంది కావచ్చు అనిపిస్తుంది. శ్రేష్టని చూసిన తర్వాత ఒక భయం ఉంటుందేమో అని. అండ్ మా చిన్నోడు పడుకున్నాడు అనమాట. బేబీ బాయ్ వస్తాడు అనుకుంటే బేబీ గర్ల్ వచ్చిందనమాట. సో హ్యాపీ, నేనైతే హ్యాపీ అనమాట, నాకేం జెండర్ ఫీలింగ్ లేదు. కానీ ఇంకా చుట్టూ అందరు అనేవాళ్ళు ఉంటారు కదా, తల బద్దలైంది అవుతుంది, నెక్స్ట్ కూడా ఇంకా లైఫ్ లాంగ్ పడాల్సి ఉంటుంది అనమాట. ఫ్యామిలీ అంతా మాకు బాయ్ కావాలి బాయ్ కావాలి ఇక నడుస్తుంది అనమాట అదంతా. ఇప్పుడైతే హ్యాపీ. అండ్ ఇంకొకటి మా పాప కలర్ చేంజ్ అయిందనమాట. పుట్టినప్పుడు ఎట్లా అంటే వైట్, చాలా వైట్ అనమాట. ఇట్లా ఇట్లా టచ్ చేస్తే స్కిన్ రెడ్ అయిపోయేది, అట్లా వైట్ ఉండే. ఇప్పుడు కొంచెం అంటే మా పెద్ద పాప కూడా ఫస్ట్ కలరు పుట్టినప్పుడు చాలా వైట్ ఉండే. ఒక 21st day తర్వాత అంటే 1 మంత్ లోపు కలర్ అంతా తగ్గిపోయింది. మళ్ళీ 1 మంత్ తర్వాత కలర్ వచ్చేసింది అనమాట. ఈమె కూడా కలర్ తగ్గిపోయింది. అందరు ఈమె కొంచెం కలర్ తక్కువ ఉంటుందని ఇప్పుడు అంటున్నారు అనమాట. తక్కువ ఉన్నా పర్లేదు, నాకేం అట్లేం లేదు, బట్ బాగుంటే చాలు. కానీ కలర్ వస్తుందన్న గ్యారంటీ అయితే నాకు ఉందన్నమాట. ఎందుకంటే నాకు తెలిసింది ఏంటంటే ఇట్లా మట్టలు, ఈ మట్టలు ఉంటాయి కదా, అవి తెల్లగా ఉంటే వాళ్ళు నెక్స్ట్ కొన్ని డేస్కైనా సరే తెల్లగా అయిపోతారంట. ఈ మట్టలు అనేవి ఇవి ఉంటాయి కదా, ఇవి నల్లగా ఉంటే వాళ్ళ కలర్ నల్లగా ఉంటుందని నాకు తెలుసు అనమాట. అంటే పెద్దవాళ్ళు అన్నప్పుడు విన్నాను, అది చాలామందికి వర్కౌట్ అయింది. ఇంకోటి మా మరదలు కూడా, పెద్ద మరదలు వైట్గా పుట్టింది, వైట్గానే ఉంది, కలరు తగ్గింది కొంచెం కానీ మంచిగా వచ్చేసింది. చిన్న మరదలు మాత్రం వైట్గా పుట్టింది, తర్వాత బ్లాక్ అయిపోయింది అనమాట. బ్లాక్ అయిపోయి అప్పుడు నేను చిన్నదాన్ని అప్పుడు ఆమె ఎత్తుకున్నాను అనమాట. ఇట్లా ఉన్నప్పుడు అట్లా మాట్లాడినప్పుడు నాకు చాలా గుర్తు అనమాట.
కొన్ని డేస్ తర్వాత తెల్లగైపోతుంది అని అన్నారంట. కానీ ఇప్పుడు ఎంత వైట్ అయిందంటే అంత వైట్ అయిందనమాట తను. సో నాకైతే హోప్స్ ఉన్నాయి కలర్ అయితే వస్తుంది అని. If colour రాకపోయినా నాకేం పర్లేదు, కలర్ ప్రాబ్లం ఏం లేదు, నాకు జెండర్ ఫీలింగ్స్ లేవు, కలర్ ఫీలింగ్స్ లేవు, ఏం లేవు, బాగుంటే చాలు అనే ఫీలింగ్ ఉంది. ఇంకొకటి చాలా విషయాలు షేర్ చేయాలి మీకు. నేను గ్రహణం రోజు గ్రహణ నియమాలు పాటించలేదు, నాతో కాలేదనమాట. బ్యాక్ పెయిన్ అన్ని పెయిన్స్ వల్ల. ఏమన్నా నా బేబీకి డిఫాల్ట్ వచ్చిందా అంటే అన్నీ బాగానే ఉన్నాయా లేదా అనేది నేను ఒక వ్లాగ్లో షేర్ చేస్తాను అనమాట. అండ్ బేబీ కోసం ఏమేమి కొన్నాం, ఏమేమి చిన్నగా ఫంక్షన్ చేసినాము, పెద్దగా చేయలేదు. ఎందుకంటే మా మామయ్య లేరనమాట, దుబాయ్లో ఉన్నాడు. ఆయన లేరని చెప్పేసి థర్డ్ మంత్లో చేద్దాం అనుకున్నాము. సో థర్డ్ మంత్ దానికి రావడం కుదరలేదని చెప్పేసి ఇంకా 21st day చిన్నగా చేసేసినాం అనమాట. ఫిఫ్త్ మంత్ అనుకుంటున్నాం ఇప్పుడు. చూడాలి ఫిఫ్త్ మంత్ అవుతుందా లేకపోతే డైరెక్ట్ బర్త్డేకి వెళ్ళిపోతుందా ఫంక్షన్ అనేది ఇంకా డిసైడ్ చేయలేకపోతున్నాను అనమాట. ఇప్పుడైతే పాపకి ఇవి తీసుకున్నాం కదా, పెట్టేద్దాం మనము. అండ్ చాలా విషయాలు పాపకు సంబంధించినవి, పాపకు గోల్డ్కి సంబంధించినవి, పాపకు అంటే ఇప్పుడు అందరూ ఉంటారు కదా న్యూ బోర్న్ బేబీ కేర్ అంతా, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కేర్ అంతా, నెక్స్ట్ ఇంకా నా లైఫ్లో జరుగుతున్నాయి అన్ని వ్లాగ్స్ అన్ని షేర్ చేస్తాను అనమాట. ప్లీజ్ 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 గ్యాప్ వచ్చినా కానీ అంటే ఈమె ఇట్లనే అంటది కానీ పెట్టదు అని మాత్రం అనుకోవద్దు. ప్లీజ్ అందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. నా చిన్న ఛానల్కి ఒక చిన్న బూస్టప్ అయితే ఇవ్వండి అనమాట. నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కొన్ని ఇంకా అంత అన్ని ఫ్యామిలీలు యాక్సెప్ట్ చేయరు కదా, వ్లాగ్స్ ఇట్లా చేసుకుంటాము, వీడియోస్ చేస్తామంటే. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకే కొన్ని అంటే కొంచెం దూరం ఉండాల్సి వస్తుందన్నమాట. ఇంకా వాళ్ళు సపోర్టివ్గా కొంచెం కూల్గా ఉన్నప్పుడే నేను <laughs> వ్లాగ్స్ వీడియో చేస్తున్నా, కానీ ఇప్పటి నుంచి కంటిన్యూ అయితే జరుగుతుంది. అండ్ చెప్పాను కదా ఇంతకుముందు షార్ట్లో, ఇప్పుడే వచ్చినాం అనమాట మమ్మీ వాళ్ళ ఇంటికి. 1 మంత్ యాక్చువల్గా మమ్మీ వాళ్ళ ఇంటికి హాస్పిటల్ నుండి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే 21st day తర్వాత అత్త వాళ్ళ ఇంటికి వచ్చి నిద్ర చేసి మళ్ళీ వెళ్ళాలంట. లేదంటే అత్త వాళ్ళ ఇంటికి వస్తే 21st day తర్వాత వెళ్ళాలి. కానీ 21st day తర్వాత నాకు వెళ్ళడం కుదరలేదు, మమ్మీ వాళ్ళకి సుష్టి వచ్చిందనమాట. కానీ ఇప్పుడు నేను 1 మంత్ లోపు వెళ్ళి రావడమో ఏదో నాకు తెలియదు కానీ వెళ్ళాలని అన్నారు. సో 1 మంత్ లోపు అయితే వెళ్ళిన, ఈరోజు వచ్చిన అనమాట. వచ్చేటప్పుడు మా ఆయనకి మటన్ తినాలనిపిస్తుంది అంటే మటన్ తీసుకొని వచ్చినాం. ఇప్పుడు లంచ్ అయితే అయిపోయిందనమాట. లంచ్ అయిపోయింది. ఇంకా కింద మా ఇల్లు నేను మీకు వ్లాగ్ చూపించలేదు కదా, కింద మీద మేమే ఉంటాం. చాలా పెద్ద ఇల్లు, కానీ కింద మీద మేమే ఉంటాం అనమాట. చాలా డేస్ అయింది నేను పైకి రాక, ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిందనమాట కిందనే ఉండే. ఈరోజు పైకి వచ్చేసినాం అనమాట. ఇక ఫ్రీగా వీడియోస్ చేసుకోవచ్చు, ఫ్రీగా ఉండొచ్చు అనమాట. నాకు ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో కెమెరాని ఫేస్ చేయడం కొంచెం తగ్గిపోయింది, అంటే ఫియర్ వచ్చేసింది మళ్ళీ. ఇంట్లో అందరి ముందు అయితే వీడియోస్ చేయలేకపోతున్నా. ఇంతకుముందుకు అట్లా ఏం ఉండకపోయేది, మంచిగా ఫ్రీగా చేసుకునేదాన్ని. నా పాత ఛానల్ పోయిందని చెప్పిన కదా, దానిలో అయితే ఫుల్ వ్లాగ్స్ ఉండే, బట్ బ్యాడ్ లక్ ఛానల్ అయితే పోయింది కదా.
ఇంకా నా లైఫ్ స్టైలు అన్నీ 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 ఎవ్రీథింగ్ మంచి మంచి వ్లాగ్స్ అయితే నేను చేసి మీకు పెడతాను, useful vlogs. Please like, share and subscribe. Please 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 please. Bye bye.